దూత మరియు పేద బాలుడు. ఒక గ్రామంలో రవి అనే పేద బాలుడు ఉండేవాడు. అతనికి తల్లిదండ్రులు లేరు. రోజూ కష్టపడి పనిచేసి తినడానికి కొంత మాత్రమే సంపాదించేవాడు. అయినప్పటికీ అతను మంచి మనసుతో ఉండేవాడు. ఎవరికైనా సహాయం కావాలంటే ముందుగా వెళ్ళేవాడు. ఒక చలికాల రాత్రి, రవి రోడ్డుపక్కన ఒంటరిగా వణికిపోతున్న ముసలామెను చూశాడు. వెంటనే తన దగ్గర ఉన్న ఏకైక ఉష్ణమైన షాల్ను ఆమెకు ఇచ్చేశాడు. ఆమె చిరునవ్వుతో పలికింది, ధన్యవాదాలు బిడ్డా, నీ మనసు ఎంత శుభ్రమైందో నాకు తెలుసు. నీవు ఒకరోజు పెద్ద బహుమతి పొందుతావు. వెంటనే ఆమె ప్రకాశంతో కనిపించకుండా పోయింది. ఆమె అసలైన మానవురాలు కాదు, ఆకాశం నుండి వచ్చిన దూత. ఆ రాత్రి, రవి మంచానికి దగ్గర ఒక చిన్న పౌచ్ చూశాడు. అందులో బంగారు నాణేలు మరియు ఒక చిన్న కాగితం. నీ మంచితనాన్ని దేవతలు కూడా గమనిస్తారు. ఇది స్వర్గం నుండి వచ్చిన బహుమతి. నైతికం, మనసు మంచిదైతే, ఆ దేవుడు మనం చేసిన సహాయాన్ని ఎన్నటికీ మర్చిపోడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా శక్తి.